అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను కూడా మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ మాత్రం చేయట్లేదండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మిగతా వారికి కూడా రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. దాంతోపాటు నాకు కూడా మోటివేషన్గా ఉండి మరింత మంచి కంటెంట్ అనేటువంటి మీ ముందరికి తీసుకురావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి రెగ్యులర్ లేటెస్ట్ అప్డేట్స్, అదేవిధంగా అథెంటిక్ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీరు పొందాలి అంటే, అదేవిధంగా టెట్ DSCకి సంబంధించిన గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి కూడా మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక మొదటి అంశంలోకి వెళ్లే ముందు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా free material, daily current affairs అనేటువంటి మీకు మన గ్రూప్స్లో షేర్ చేయడం అయితే జరుగుతున్నది ఫ్రీగా. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటే టెట్కి సంబంధించి క్విక్ రివిజన్కి సంబంధించి ఫ్రీ కంటెంట్ అనేటువంటి కూడా రెగ్యులర్గా షేర్ చేస్తున్నాం. కాబట్టి ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు బ్లూ కలర్ లింక్స్ అనేటువంటి వస్తాయి. అక్కడ నుంచి డైరెక్ట్గా జాయిన్ చేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటి పొందొచ్చు. అక్కడే రెండో మెసేజ్గా మన యాప్ యొక్క లింక్ ఉంటుంది. డైరెక్ట్గా ప్లే స్టోర్ నుంచి కూడా శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి టైప్ చేసి మీరు డౌన్లోడ్ చేసుకోండి. అందులో 4 సెక్షన్స్ అనేటువంటి మీకు కనిపిస్తాయి ఓపెన్ చేయగానే. ఇక్కడ ఈ రకంగా లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి వాటిలో రెండో సెక్షన్ ఫ్రీ మెటీరియల్ సెక్షన్ అండి. అందులో చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది మీకు SCERT పుస్తకాల ఆధారంగా రెడీ చేసినటువంటిది అయితే అందుబాటులో ఉన్నది. క్విక్ రివిజన్కి సంబంధించి ఉపయోగపడేటువంటి చాలా కంటెంట్ అనేటువంటిది ఉన్నది. ట్రైన్లో కానీ బస్సులో కానీ వెళ్తా వెళ్తా చాలా ముఖ్యమైనటువంటి అంశాలను చదువుకునే విధంగా మీకు అందుబాటులో ఉండడం అయితే జరిగింది. రెగ్యులర్గా జరుగుతున్నటువంటి టెట్కి సంబంధించిన సెషన్లో చాలా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. కేవలం SCERT పుస్తకాలకు సంబంధించిన అంశాలు మాత్రమే అక్కడ ఉన్నాయి కాబట్టి క్వాలిటీగా ఉన్నాయి. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఉన్నాయి, యూజ్ చేసుకోండి. ఇక మంచి స్కోర్ అనేటువంటి సాధించే ప్రయత్నం అనేటువంటి చేయండి. ఇక నిన్న న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశం, నిన్న నుంచి గ్రూప్స్లో చక్కర్లు కొడుతున్నటువంటి అంశం కనుక చూసుకుంటే 30,000 ఉద్యోగాల భర్తీ చేస్తామని డిప్యూటీ సీఎం గారు అయితే మాట్లాడడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అయితే చాలామంది అభ్యర్థులు అడుగుతున్నటువంటి అంశం ఏంటి అంటే అసలు ఇందులో DSC notification అనేటువంటిది ఉంటుందా లేదా అనేటువంటి అంశాన్ని అయితే అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం కనుక చూసుకుంటే త్వరలో 30,000 ఉద్యోగాల భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని చెప్పారు. కానీ ఈ విభాగాల్లో మనం భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే అక్కడ చెప్పడం అయితే లేదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అసలు DSC ఉండే అవకాశం ఉంటుందా ఇందులో అంటే గిట్ట స్థానిక ఎలక్షన్లకు సంబంధించినటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే సెప్టెంబర్ 30 లోపు అనుకుంటా పూర్తి చేయాలి అనేటువంటిది హైకోర్టు డెడ్ లైన్ అనేటువంటిది విధించడం అయితే జరిగింది. ఇందులో భాగంగా మనకు ఈ 30,000 ఉద్యోగాల్లో కనుక చూసుకుంటే ఖచ్చితంగా మనకు అంగన్వాడీకి సంబంధించిన 14,000 ఉద్యోగాలు, DSCకి సంబంధించి ఆ సంఖ్య అయితే మనకు తెలియదు కానీ ఉండే అవకాశం అనేటువంటిది ఉన్నది. పక్కాగా ఉంటుంది అని అయితే నేను చెప్పలేను కానీ ఖచ్చితంగా ఉండే అవకాశం అనేటువంటిది అయితే లేకపోదు. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో ఎక్కువ వాళ్ళకైతే అంటే బెనిఫిట్స్ అనేటువంటివి ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన అభ్యర్థులు ఎక్కువగా ఉంటారు కాబట్టి.
ఖచ్చితంగా ఉంటుందా లేదా అని తెలియాలంటే మాత్రం టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయ్యే వరకు వెయిట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా డిఎస్సికి సంబంధించిన అభ్యర్థులంతా కూడా రావుల రామ్మోహన్ రెడ్డి గారితో కూడా ఇంతకుముందే మాట్లాడడం అయితే జరిగింది. అందులో భాగంగా చూసుకుంటే మనకు ఈ టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయిన తర్వాత కొంతమంది వెళ్ళేసి ఖచ్చితంగా అసలు మరి ఈ సంవత్సరం అనేటువంటి DSC ఉంటుందా లేదా ఏదో ఒక క్లారిటీ అనేటువంటిది ఇవ్వండి. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు కనుక చూసుకుంటే ఆర్థిక పరిస్థితులు అనేటువంటి బాగలేక వేరే ఉద్యోగాలు చేసుకోవాలి అనేటువంటి అంశంలో భాగంగా అసలు ఎటు ఆలోచించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేటువంటి అంశం పైన కూడా క్లారిటీగా దానిపైన నిర్ణయం అనేటువంటి తీసుకొని ఒక ప్రకటన చేయండి అనేటువంటి అంశం పైన వెళ్ళి కలవడానికైతే సిద్ధంగా ఉన్నారు. కాబట్టి టెట్ ఎగ్జామ్స్ అనేటువంటివి పూర్తయ్యే వరకు కొంత వెయిట్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. అప్పటి వరకు మనం పూర్తి క్లారిటీ అనేటువంటిది అయితే వస్తుంది. ప్రజెంట్ టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి జరుగుతున్నాయి కాబట్టి అయిపోయిన వాళ్ళు మీకు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా ప్రిపేర్ అవుతూనే ఉండండి. లేదు నా ఆర్థిక పరిస్థితి బాగాలేదు అంటే కనుక మీరు ప్రైవేట్ స్కూల్లోనో ఇంకెక్కడనో ఉద్యోగం చేసుకోవాలనేటువంటి అంశం పైన చాలామంది మెసేజ్ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎక్కడ జాయిన్ అయినా నోటిఫికేషన్ వస్తే మాత్రం నేను బయటకు వస్తాను అనేటువంటి అంశం పైన క్లారిటీగా మీరు అక్కడ చెప్పేసి అక్కడ జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ DSC ఉంటుందా లేదా అనేటువంటి అంశం పైన పూర్తి క్లారిటీ రావాలంటే టెట్ ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తి అయ్యే వరకు వెయిట్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక్కడ చూడవచ్చు, డిప్యూటీ సీఎం గారు మాట్లాడడం జరిగింది నిన్న. 56,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన త్వరలో 30,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ ఎల్ వెంకట్రామిరెడ్డి గారని ఈయన జర్నలిస్ట్ అండి, ఈయనకు సంబంధించి ఈ రకంగా పోస్ట్ చేయడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి కూడా వాట్సాప్ గ్రూపుల్లో చక్కర్లు కొడుతున్నటువంటి అంశాన్ని అయితే మనం అయితే చూడడం అయితే జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ట్వీట్కి సంబంధించినటువంటి సారాంశం ఏంటి అంటే, డిసెంబర్ 2023లో అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వివిధ విభాగాల్లో 56,000 పోస్టులను భర్తీ చేసిన తర్వాత ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారు కనుక చూసుకుంటే ఈయన నేతృత్వంలో తెలంగాణ ప్రభుత్వం 30,000 పోస్టులను భర్తీ చేసేటువంటి ప్రక్రియను ప్రారంభించింది. కొత్త ఎస్సీ ఉపవర్గీకరణ ఆధారంగా రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాన్ని విస్తరించడానికి ఆర్థిక శాఖ కొత్త రోస్టర్ పాయింట్లు నిర్ణయించేటువంటి ప్రక్రియను ప్రారంభించింది అనేటువంటి అంశము దీనికి సంబంధించి తెలియజేస్తుంది. అయితే ఇందులో భాగంగా అన్ని అంశాలు ఇక్కడ మెన్షన్ చేశారు, DSC అనేటువంటిది కూడా మెన్షన్ చేశారు. కానీ ఇక్కడ చాలామంది అడిగేటువంటి అంశం ఏంటంటే ఇది ఖచ్చితంగా ఇందులో DSC ఉంటుందా అంటే ఇక్కడ ఈయన పెట్టినటువంటి అన్ని అంశాలు కనుక చూసుకుంటే కొన్ని జరిగినాయి, కొన్ని జరగలేదు. ఆ రకంగా మనకు ప్రభుత్వం నుంచి అయితే క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉన్నది. దానికోసం టెట్ ఎగ్జామ్స్ అనేటువంటివి అయిపోయే వరకు వెయిట్ చేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. అందుకే నిన్న కూడా నేను వీడియోస్ అనేటువంటి చాలామంది చేయమన్నారు కానీ దానిపైన అయితే చేయలేదు. ప్రజెంట్ అయితే మీకు ఈ క్లారిటీ అనేటువంటిది రావాలంటే టెట్ ఎగ్జామ్స్ పూర్తి కావాలి. DSC notifications పైన అభ్యర్థుల ఆశలు. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో మోడల్ స్కూల్స్లో ఖాళీగా ఉన్నటువంటి టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ కోసం లక్షలాది మంది అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 11,062 టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసి పరీక్షల నిర్వహణ, నియామక ప్రక్రియ త్వరగా పూర్తి చేశారు. గత ఏడాది DSC నిర్వహణ సమయంలోనే మరొక 5,000 టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని జాబ్ క్యాలెండర్ ఇస్తాము అనేటువంటి అంశాన్ని కూడా పేర్కొన్నారు. వివిధ రకాల సమస్యల వల్ల జాబ్ క్యాలెండర్ అనేటువంటిది వాయిదా పడినటువంటి విషయం తెలిసిందే. గత DSC పరీక్షలు జరిగి దాదాపుగా సంవత్సరం అవుతుంది. కాబట్టి పదవీ విరమణ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు కూడా క్లియర్ వేకెన్సీతో కలిపి మొత్తంగా 10,000 టీచర్ పోస్టులకు ఖాళీగా ఉన్నాయనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. కాబట్టి త్వరలో DSC పైన నిర్ణయం తీసుకొని ప్రకటన చేయాలి అనేటువంటి అంశాన్ని కనుక చూసుకుంటే రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ఇక్కడ లేఖ రూపంలోనైతే మనకు రాయడం అయితే జరిగింది. దాదాపుగా చాలా న్యూస్ పేపర్లో ఈ అంశం అనేటువంటిది కవర్ కావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మరో ముఖ్యమైనటువంటి అంశము మనకు మూతబడ్డటువంటి బడులకు మార్గదర్శ 138 పాఠశాలలు పునఃప్రారంభం. గత ప్రభుత్వం సంఖ్య తక్కువగా ఉందని మూసేసినటువంటి ప్రభుత్వ బడులను కాంగ్రెస్ సర్కార్ అనేటువంటిది పునఃప్రారంభించింది. కాబట్టి ఈసారి అడ్మిషన్లు అనేటువంటి ముఖ్యంగా ప్రైమరీ లెవెల్లోనైతే చాలా అడ్మిషన్స్ అనేటువంటివి పెరగడం అయితే జరిగింది. ఖచ్చితంగా టీచర్ల నియామక ప్రక్రియ కూడా ఖచ్చితంగా అవసరం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి DSC అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. కానీ అది ఎప్పుడు ఉంటుంది అనేటువంటి అంశం పైన క్లారిటీ ఇస్తే మేము ఏదైనా ప్రైవేట్ జాబ్ చేసుకోవాలా లేదంటే వేరే ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలా అనేటువంటి అంశం పైన క్లారిటీ వస్తుంది అనేటువంటి అంశం పైన అభ్యర్థులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం నుంచి ఒక ఖచ్చితమైనటువంటి ప్రకటన అనేటువంటిది కూడా రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. దానికోసమే ప్రయత్నం అనేటువంటిది టెట్ ఎగ్జామ్స్ పూర్తయిన తర్వాత విద్యాశాఖ అధికారులను కలిసి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం అనేటువంటి చేస్తామని రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే టీఎస్డీఎడ్ వేడ్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు చెప్పడం అయితే జరిగింది. నెక్స్ట్ కనుక చూసుకుంటే 3 నెలలుగా పంచాయతీ ఎన్నికలు అనేటువంటి అంశము రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నికల సంఘానికి హైకోర్టు అనేటువంటిది డెడ్ లైన్ అనేటువంటిది విధించింది. సెప్టెంబర్ 30లోగా ఫలితాలు వెల్లడించాలని తీర్పు, వార్డులు రిజర్వేషన్ల ఖరారు కోసం సర్కారుకు 30 రోజుల గడువు అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్స్ కోసం ఎన్నికల సంఘానికి 60 రోజుల టైం ఇచ్చింది. ఏడాదిన్నరగా ఎలక్షన్స్ జరపకపోవడం వల్ల రాజ్యాంగ విరుద్ధమని వ్యాఖ్య అయితే చేయడం అయితే జరిగింది. దీని నేపథ్యంలో కనుక చూసుకుంటే ఖచ్చితంగా ఈ ఉద్యోగాల భర్తీ ప్రక్రియ కూడా కొంత ముందుకెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. విద్యా వ్యవస్థను మరింత పటిష్టం, 10 పాస్ అయిన విద్యార్థులు కూడా ఇంటర్లోనే చేరేలా చూడండి. అందుకు అదనపు కలెక్టర్లు ప్రభుత్వ పాఠశాలను సందర్శించాలి. వారంలో 2 సార్లు విజిట్ చేయాలి. 10th inter విద్యార్థుల ఉత్తీర్ణలో వ్యత్యాసం ఎందుకు? ప్రభుత్వ పాఠశాలలో సోలార్ కిచెన్లు, విద్యార్థుల అవసరాల మేరకు తరగతి గదుల నిర్మాణం, విద్యాశాఖ రివ్యూలో సీఎం రేవంత్ రెడ్డి గారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ప్రభుత్వ పాఠశాలలకు మాత్రం ఖచ్చితంగా చాలా మంచి అయితే జరుగుతున్నదండి. ఎందుకంటే అడ్మిషన్ల ప్రక్రియ అనేటువంటిది కూడా ఇక్కడ చేపడుతున్నారు కాబట్టి ఎక్కువగా టీచర్ల నియామకం అనేటువంటిది కూడా దానికి అనుగుణంగా ఉంటే కనుక ఖచ్చితంగా ఈ మూతబడినటువంటి స్కూళ్ళు మళ్ళీ ఓపెన్ అయినాయి కదా, ఆ రకమైనటువంటి స్ట్రెంత్ అనేటువంటిది అదే రకంగా కొనసాగడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా DSC అనేటువంటిది అయితే వేయాలి. వారానికి 2 సార్లు స్కూళ్ళకు వెళ్ళండి అనేటువంటి అంశం పైన కూడా అదనపు కలెక్టర్లకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. 10వ తరగతి 2 సార్లు బోర్డు ఎగ్జామ్స్ ఫిబ్రవరిలో తప్పనిసరి, మేలో మరొక అవకాశం. ప్రతిపాదనకు CBSE ఆమోదం, వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. ఫలితాలు మెరుగుపరచుకోవడానికి ఆప్షనల్గా సెకండ్ ఎగ్జామ్స్లో అంటే విద్యార్థులపైన ఒత్తిడి తగ్గించే లక్ష్యంతో ఈ రకమైనటువంటి నిర్ణయం అనేటువంటిది CBSEకి సంబంధించి అయితే చూడొచ్చు. ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. మూతబడిన 138 స్కూళ్ళు చూసాము. దాని తర్వాత నెక్స్ట్ ద్విముఖ ఊహం, ద్విముఖ వ్యూహం అనేటువంటి అంశము. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం పైన సర్కారు ప్లాను. తొలుత రిజర్వేషన్ల పెంపు కోసం సుప్రీంకు బిల్లును రాష్ట్రపతి క్లియర్ చేయడం లేదని అప్పీలు. కోర్టు నో అంటేనేమో ఆల్ పార్టీ మీటింగ్ అనేటువంటి పెడతాము అనేటువంటి అంశము. ఎన్నికల్లో పార్టీ పరంగా అమలు కోసం ప్రపోజల్ అనేటువంటిది పెట్టడం అయితే జరుగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. మొత్తంగా స్థానిక ఎలక్షన్లకు మాత్రం సన్నాహాలు అనేటువంటి జరుగుతున్నాయి. ఆ నేపథ్యంలో కనుక చూసుకుంటే మనకు ఆ ప్రకటన రావడం జరిగింది అనేటువంటి అంశం అయితే క్లియర్గా చూడొచ్చు. ఈ రకంగా ఈరోజు విద్యా ఉద్యోగానికి సంబంధించిన అప్డేట్స్ అయితే చూడడం అయితే జరిగింది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. డిఎస్సికి సంబంధించి కూడా రెగ్యులర్గా మీ క్లాస్ అనేటువంటి కూడా అందిస్తాను. మీ యొక్క సపోర్ట్ అనేది కూడా ఉంటే. బాయ్, టేక్ కేర్, జై హింద్.